Thank you.
అమెరికాలో ఉంటూ డ్రింక్ అలవాట్లేదా?
Come on, cheers.
ఏమండి, వీళ్ళిద్దరిని చూస్తుంటే నాకు డౌట్ వేస్తుందండి.
నీ డౌట్ పోవాలంటే నువ్వు పెగ్గుతావు.
చిచి.
ఆంటీ, టైం అవుతుంది, ఇంకా అర్చన రాలేదు.
వచ్చేస్తుంది బాబు, రెడీ అవుతుంది.
ఏంటి రావు గారు సైలెంట్గా ఉన్నారు? ఏ రవి, డ్రింక్ చేసినప్పుడు డాడీ ఎక్కువ మాట్లాడరా?
Mister major.
Yes.
టోటల్గా నీ ప్రాపర్టీ ఎంత?
మీ అంత కాకపోయినా సుమారు 10 కోట్లు.
10 crores.
Sir, 10 కోట్లు ఎందుకు సార్? ఒక్క కోటి నా చేతిలో పెట్టండి సార్. ఫైనాన్సర్తో పని లేకుండా మంచి మాస్ మసాలా సినిమా తీసి పెడతాను.
సారీ అంకుల్, డాడీకి మందు కొంచెం ఎక్కువ is blabbering.
Sir, ఎన్నాళ్ళ నుంచో నేను సినిమాలో హీరో వేషం వేసి విశ్వవిఖ్యాత కాకపడినా రాష్ట్ర విఖ్యాత అవ్వాలని కోరిక సార్. మీరు దండం పెడతాను సార్, సినిమా
రావు గారు మందు కొడితే జోక్స్ బాగా వేస్తారు.
ఫస్ట్ జోకులు, తర్వాత డోకులు.
Cool dad, cool cool dad.
Mister Michael.
Michael అంటారేంటి? నీ పేరు రవి కదా?
అది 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 మా అబ్బాయి అచ్చ మైకేల్ జాక్సన్ లో డాన్స్ చేశాడు, అందుకనే ముద్దుగా మందులో మైకేల్ అని పిలిచారు కదా మరి.
నువ్వెన్నన్నా చెప్పరా, అర్చన పట్టుచీరలో చూస్తుంటే పెళ్లి కూతురుని చేస్తున్నారేమో డౌట్గా ఉంది.
బావా, మైండ్ తినేస్తున్నావు. అర్చనకి పెళ్లి మాత్రం జరగట్లేదు, ఓకే?
అంతేనంటావా?
పోనీ అర్చనకి పెళ్ళే జరుగుతుంది అనుకో, అప్పుడు నువ్వు అనుకునే ఆ పెళ్లి కొడుకు ఎక్కడా? ఏడి చూపించు.
ఏ మదన్, అక్కడే ఆగారేంటి? కమాన్.
అసలు పెళ్లి కొడుకు వెళ్ళాడా?
కమాన్ మ్యాన్. రవి, వీళ్ళు మా అమ్మాయి ఫ్రెండ్స్. కూర్చోండి కూర్చోండి. What Madan, any drinks?
అలవాట్లేదండి.
Okay okay. వీళ్ళు అమెరికా నుంచి వచ్చారు, మా family friends.
Nice to meet you.
నువ్వు నిజంగానే అమెరికా నుంచి వచ్చావా? మర్యాదగా చెప్పు.
Shut up.
Silence. ఇటు కాదు, అటు చూడండి.
కాళ్ళు కరుగుతాయని విన్నాను, కానీ సంగీతానికి కాళ్ళు వస్తాయని ఇప్పుడే నాకు తెలిసింది. అబ్బబ్బబ్బ, అయ్యి బాబాయ్, అయ్యి బాబాయ్, నా కాళ్ళు వచ్చేసింది, నా కాళ్ళు వచ్చేసింది బాబోయ్. ఈ ఆనందంలో ఒక ఫుల్ పటాస్ వేసేస్తాను.
అర్చన, నీ అందం అభినయం రెండు ఒకదానికొకటి పోటీ పడుతుంటే తట్టుకోలేక నేను స్టేజ్ మీదకి వచ్చేసాను. Your dance is simply super.
No Ravi, నేను ఇంతవరకు ఇండియన్ క్లాసికల్ భరతనాట్యాన్ని వెస్ట్రన్ స్టైల్లో ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసిన వ్యక్తిని నిన్నే చూశాను. You're really fantastic. Great Ravi, really super.
Thank you. Thank you very much.
I really like you.
బావా, అసలు మేము శుభలాక్ వేసాక ఆడు ఎంట్రీ ఇచ్చాడా? ఆడు ఎంట్రీ ఇచ్చాక మేము శుభలాకేసామా?
నన్ను అడుగుతావేంట్రా? చేసిందంత చేసి.
ఆయన్నేం అనొద్దన్నయ్యా.
నిన్న
మేమిద్దరం కలిసే చేసాం,
అందుకే ఇలా ఏడిచింది. బావా, అర్చన లేకుండా నేను ఉండలేకపోతున్నాను రా. I love her, I love her.
పెద్ద అయ్యాక లవర్స్ బేవర్స్ గాళ్ళలో చూసి లవ్ కాదు కొవ్వు అని విడగొట్టేసేవాడివి. ఆ కుక్కల్ని నిడదీసిన పాపం, ఈ లవర్స్ పెట్టిన శాపం రెండు కలిసి ఒకేసారి తగిలేసినట్టున్నాయి బావా. అందుకే సిచ్యువేషన్ కంపొచ్చింది.
నీ అబ్బా, మొత్తం కంపంతా నీ మూలంగానే జరిగింది.
ఓకే, ఇక నో మోర్ డిస్కషన్స్. మ్యాటర్ ఎంత దూరం వచ్చింది కాబట్టి అసలు ఆ రవిగాడు ఎవడు, ఆడెనకాల ఎవరు లెవెల్లో ఉన్నారు, మొత్తం వివరాలన్నీ తెలుసుకునేదాకా నీ ముఖం నాకు చూపించకు. పద డార్లింగ్, మనం ఇక్కడ ఉండక్కర్లేదు. దాస్పాల రూమ్ తీసుకుని రాస్కోలా తింటూ వాడిని ట్రేస్ చేద్దాం పద. Come on yeah.
Madan గారు ఇక్కడికి వచ్చేసాడు. మీ మ్యారేజ్ డే అని చెప్పి నేను పార్టీ అరేంజ్ చేశాను. అక్కడికి మేజర్ ఫ్యామిలీతో వస్తాడు. అక్కడ చూపించిన యాక్టింగ్ ప్రతాపం. మేజర్తో మాట్లాడి నాకు అర్చనకి పెళ్లి జరిగేలా చేయి. నిన్ను హీరోగా పెట్టి నేనే సినిమా తీస్తాను.
అది చాలే. ఇక చూడు నా నటన బీభత్సం.
మదన్, నువ్వు వైజాగ్ రావడం నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా?
ఎందుకు?
నా మనసులోని ఫీలింగ్స్ ఎవరితో షేర్ చేసుకోవాలా అని అనుకుంటున్న టైంలో నువ్వు వైజాగ్ వచ్చావు.
Archana, you can share anything with me, okay? చెప్పు.
ఇప్పట్లో పెళ్లి చేసుకోవటం నాకు ఇష్టం లేదు మదన్.
నిజమా? మరైతే ఆ పెళ్లి పత్రిక?
పెళ్లి పత్రిక అదేంటి?
అదే పెళ్లి చూపులు అనబోయి పెళ్లి పత్రిక అన్నాను. ఆ రోజు పెళ్లి చూపులని వైజాగ్ వచ్చావు కదా, ఆ సంబంధం ఏమైంది?
ఆ అబ్బాయి నచ్చలేదని అప్పుడే చెప్పేశాను.
అంటే రవి నువ్వు పెళ్లి చేసుకోవట్లేదా?
రవియా? ఏ చిచి చిచి, రవి మా ఫ్యామిలీ ఫ్రెండ్.
అంటే మా బావగాడు చెప్పిందంతా కరెక్ట్. మదన్, వెంటనే I love you చెప్పే.
ఏయ్
అర్చన, నీతో ఒక విషయం చెప్పాలి.
ఏంటది?
అది అది నేను.
Hi
Hi Madan. Hi Achu.
100 years Ravi నీకు.
Thank you.
ఇప్పుడే మదన్ నీ గురించి అడుగుతున్నాడు.
అడ్డుకుతాడని నాకు తెలుసు.
ఎలా తెలుసు?
నన్ను ఒకసారి చూస్తే మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటారు కద్దం మదన్.
ఆహా.
ఓ.
It's okay. Actually lovers ఇక్కడికి ఏకాంతం కోసం వస్తూ ఉంటారు. నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేసినట్టున్నాను. I think I should leave. Bye.
Ravi Ravi నువ్వు అనవసరంగా ఏదేదో ఊహించుకుంటున్నావు.
పిలిచావా?
మదన్ గురించి నువ్వు చాలా తెలుసుకోవాలి. మదన్ అంటే నాకు చాలా ఇష్టం. And you know he's gem of a person. ఒక అమ్మాయి పరిచయమైన 10 నిమిషాల్లోనే I love you అని చెప్పే కుర్రాళ్ళు ఉన్న ఈ రోజుల్లో మదన్ లాంటి జెంటిల్మెన్ ఉండటం చాలా రేర్. మదన్ లవ్ని, లవర్స్ని నమ్మడు. అదంతా ఒక ట్రాష్ అంటాడు. మదన్లో ఉన్న ఈ క్వాలిటీయే నాకు బాగా నచ్చింది. అందుకే మదన్ అంటే నాకు చాలా ఇష్టం. రవి, ఇదంతా నీకెందుకు చెప్తున్నాను తెలుసా? ఇంకెప్పుడు మదన్ గురించి నువ్వు అలా అనకూడదని.
మదన్ గురించి నువ్వు వింతిదిగా చెప్పాక నేనే కాదు, మదన్ కూడా అలా అనుకోడు. ఏం మదన్?
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్ళి ఐస్ క్రీమ్ తెస్తా.
2 ice creams for my best friend.
You cheat! నాకు హెల్ప్ చేస్తానని చెప్పి నన్నే మోసం చేస్తావా?
Cool man, cool. ఇప్పుడే కదా నా అర్చన నీ గురించి చెప్పింది, నీకు లవ్ అన్నా లవ్వర్స్ అన్నా పడదని. నీ లాక్ నువ్వే వేసుకున్నావు. Thank you very much. నా పని ఈజీ చేసావు. నువ్వెప్పటికీ అర్చనకు I love you చెప్పలేవు.
ఏంటి అప్పుడే ఇంత క్లోజ్ అయిపోయారా?
ఎప్పుడు అసలు విషయం మర్చిపోయాను. మా father mother marriage day party ఉంది, నువ్వు తప్పకుండా రావాలి.
తప్పకుండా. Oh God, how funny.
Bye Achu, bye Madan.
సరే, ఏదో విషయం చెప్తానన్నా, ఏంటది? ఓ గాడ్.
ఏం లేదు, ఫ్యాషన్ డిజైన్ గురించి.
దానికి ఇక్కడెందుకు, ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు కదా. దా వెళ్దాం. దా.
డార్లింగ్, నాదో డౌట్.
ఏంటి, మన ఇద్దరికి పెళ్ళి అవుద్దా అవదా అనా?
కాదు, మన బ్యాడ్ లక్ కొద్దీ అర్చనతో ముందే పెళ్లి సెటిల్ అయిన ఆ రవిగాడి ఫోటోనే మనకి దొరికిందా అని.
అంత మాటానికే బాబు, పైన తదాస్ దేవతలు ఉంటారు. మా బావగాడికి అర్చనకి పెళ్ళి అవ్వలేదనుకో, ఈ జన్మలో మన ఇద్దరికి పెళ్ళి అవుతాం. రవిగాడు డార్లింగ్, నువ్వు బిల్లు కట్టేసి హోటల్కి వెళ్ళి వెయిట్ చేయి. నేను ఆ రవిగాడిని ఫాలో అయ్యి ఆడి చరిత్ర మొత్తం లాగుతా.
అరే అసలు నువ్వు ఎవర్రా? నా లవర్ని ఎక్కడ తీసుకెళ్ళావురా? ఎక్కడ దాచిపెట్టావురా? చెప్పరా చెప్పరా. ఇది క్లోరోఫామ్ ఎఫెక్ట్ ఎక్కువైనట్టుంది. ఏం చేద్దాం? అమ్మా నాకు మాత్రం బాగా ఆకలిగా ఉంది. వీడు డ్రమ్ములా ఉన్నాడు, వీడికి ఆకలి ఎందుకు వేస్తుంది? అమ్మా వెళ్ళి బిర్యానీ ప్యాకెట్ ఒకటి వద్దు. వీడి దగ్గర కమ్యూనికేషన్ సంబంధించిన ఏమి ఉండటానికి లేదు. ఇదేంటిది? ఇది కూడా ఎస్. ఇప్పుడు వెళ్ళి తెచ్చుకుంటా. హలో,
మేము టాటా ఇండికామ్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి.
మా సర్వీసెస్ ఏమైనా మీకు కావాలండి?
కావాలండి. ఒక వాటర్ బాటిల్, ఒక క్వార్టర్ బాటిల్, 2 ప్లేట్లు బిర్యానీ పంపించండి.
అదేంటండి, మేమెందుకు పంపించాలి?
మరి ఎవరు చెప్పినారు ఫోను? పెట్టే. ఎప్పుడు పడితే అప్పుడు ఫోను.